ఈ 7 సముద్రాలు వెతికి చూస్తాను, ఎవరన్నా పుట్టారా, నేను ఒక్కనే ఉన్నానా అని ఆలోచిస్తున్నాను.
అయితే ఓంకారంలో నువ్వు జన్మించావు, ఆకారమనే మంత్రం చదివి నీవు ఈ రూపాన్ని పడమార్చుకుంటావా?
అవునవును, అవును నాయన.
అయితే ఏ రూపం ధరిస్తావు?
భ్రమరమనగా తుమ్మెద, నల్లటి తుమ్మెద రూపు ధరించి రెక్కలు గావించుకొని రివుమని 7 సముద్రాలు తిరిగి చూస్తాను, ఎవరైనా ఉన్నారా లేరా?
తుమ్మెద. భృంగి భృంగీశ్వర అంటే తుమ్మెద.
భృంగే. అవును, సరే నాయన.
సరే మరి తిరగండి స్వామి.
దాచద అవతారం తుమ్మెద పురుగు, దాచద అవతారం తుమ్మెద పురుగు, దాచద అవతారం.
తుమ్మెద పురుగు
ఒక్కొక్క సముద్రము వలనొప్ప తిరిగేదా,
ఒక్కొక్క సముద్రము వలనంగా తిరిగేదా,
ఆ ఒక్కొక్క సముద్రము వలనొప్ప తిరిగేదా.
ఒక్కొక్క సముద్రము వలనంగా తిరిగేదా.
నిక్కముగా నేడు ఈ క్షణమందున దాచద అవతారం
తుమ్మెద పురుగు
తుమ్మెద పురుగు దాచద అవతారం. నాయన, తుమ్మెద రూపు వేసుకొని రెక్కలు కావించుకొని రివుమని 7 సముద్రాలు వెతికాను, ఎవరు కనబడతలేరే, నేను ఒక్కడనే ఉన్నానా?
ఆరో సముద్రం తిరిగి ఏడో సముద్రం మీదకి వచ్చినావు.
7 సముద్రాలు తిరిగాను, తిరిగి తిరిగి నాకు వేసట పుట్టి నా మేనల్లా చెమట పుట్టింది.
పుట్టింది.
సరియే
7 సముద్రాలుగా తిరిగినావు. లేవు పాప అక్కడి నుంచి లేవు పోరాని.
నాయన, 7 సముద్రాలు ఎల్ల వెతికినా గాని ఎవరూ కనబడతలేరు, వీళ్ళు వినేటట్టు లేరు.
ఇవన్నీ వినకపోయి మనం మనం నడవని.
ఎప్పి లాభమేది? ఇది యక్షగానము, వీధి నాటకం కాదు.
ఇది సింధుల్లో ఒక ఆట అనుకుంటారు ఏమో.
ఇది తాళపత్ర గ్రంథం మీద సంస్కృతంలో లిఖించబడిన శాస్త్రము, మరి ఆది పురాణం అంటారు. ఇది తెలుగులో అనువాదించి మేము చెప్తున్నాము. దయచేసి మీ అందరికీ వందనాలు. మీరు వింటుంటే మాకు చెప్పబుద్ధి అవుతుంది, అల్లరి చేస్తే మీకు మనసు పట్టదు. 3 రోజులు ఈ కథ వింటే మీకు అన్నీ అర్థమైపోతాయి. దయచేసి అల్లరి చేయొద్దు నాయన. 7 సముద్రాలు ఎలా తిరిగాను, ఎవరు కనబడతలేరు. ఈ తిరిగి తిరిగి నా దేహమంతా డసిపోయి మేనల్లా చెమట పుట్టింది. సయ్యే, ఈ చెమటని నా రొమ్మి మీద ఈ చెమట నీళ్లు నలిసే వరకు అందులో నా ఒంటి మీది మట్టి కూడా కలిసి ఉండగా మారింది. ఈ ఉండను తీసి ఈ సముద్రంలో పడవేశాను.
అది ఆకారం అనే మంత్రాన్ని ఉచ్చరించి ఆ ఉండని మురికి ముద్దనిగా తీసి జంబూద్వీప సమయంలో అక్కడ విసిరివేసినావు.
అక్కడ వేసితే అది ఆ సముద్రంలో
అడగాన పోయింది.
పడిన చోట.